భారత్ బంగ్లాదేశ్ బోర్డర్లో ప్రస్తుతం High Alert కొనసాగుతోంది. బంగ్లాలో హింసతో భారత్లోకి అక్రమ చొరబాట్ల సంఖ్య పెరుగుతోంది. భారత్లోకి వచ్చేందుకు బంగ్లాదేశీల్ని అడ్డుకుంటున్నారు. ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వారందరినీ కూడా ఆపుతున్నారు. బంగ్లా భారత్ సరిహద్దుల్లో రాకపోకల్ని పూర్తిగా నిలిపేసింది ఇండియన్ ఆర్మీ. బోర్డర్లో ఆర్మీ యూనిట్లను మరింత అలర్ట్ చేసింది భారత ప్రభుత్వం. బీఎస్ఎఫ్ సిబ్బంది సెలవులను కూడా రద్దు చేసింది. బోర్డర్కు వెళ్లాలని కమాండర్లకు ఆదేశాలు జారీ చేసింది.
জায়গায় তো নাই থাকিবার না।
సరిహద్దుల్లో అదనపు బలగాలతో పహారా కాస్తున్నారు బీఎస్ఎఫ్ జవాన్లు.
চুপ করে দাঁড়িয়ে থাকি।
చొరబాట్లు జరగకుండా ఉండేందుకు భద్రతను కట్టుదిట్టం చేశారు. బంగ్లాదేశ్లో అల్లర్లు, హింసతో భారత్ సరిహద్దులకు పోటెత్తుతున్నారు బంగ్లాదేశీయులు. బంగ్లాలో నెలకొన్న పరిస్థితులకు భయపడి భారత్లో ఆశ్రయం పొందేందుకు ప్రయత్నిస్తున్నారు.
হ্যাঁ,
భారత్లో ఆశ్రయం కల్పించాలని కొందరు కోరుతుంటే మరికొందరు అక్రమంగా చొరబడేందుకు యత్నిస్తున్నారు. దీంతో భారత్ బంగ్లా బోర్డర్లో హైటెన్షన్ నెలకొంది. మీకు లెఫ్ట్ సైడ్ విజువల్లో కొన్ని ఎక్స్క్లూజివ్ దృశ్యాలు చూపిస్తున్నాం. సుదూర ప్రాంతం అంటే మనకి దూరంగా చూస్తే మొత్తం ఎవరికి కూడా అంతే అక్కడ. ఎస్, మీరు చూడండి, వాళ్ళందరూ కూడా బంగ్లా నుంచి భారత్లోకి చొరబడ్డానికి వెయిట్ చేస్తున్నారు. సో వారందరినీ కూడా బిఎస్ఎఫ్ జవాన్లు అడ్డుకుంటున్నారు.
জায়গায় তো নাই থাকিবার না।
ఎవరిని కూడా అక్రమంగా లోపలికి రానివ్వట్లేదు.
চুপ করে দাঁড়িয়ে থাকি।
సో ప్రస్తుతం ఇది మన కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి, బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాలు భారత్పై ఎలాంటి ప్రభావం చూపిస్తాయనడానికి ఉదాహరణలు. అక్కడ భయానకంగా మారింది, హింస చెలరేగుతోంది. సో అక్రమంగా చొరబాటుదారులు వచ్చేస్తారు. అంటే మీకు అక్కడ పర్మిషన్స్ ఉండవు, ఇంకా డైరెక్ట్ ఇంకా వాళ్ళు వచ్చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు.
হ্যাঁ।
ఇక్కడ మనకి ప్రస్తుతం భద్రత పరంగా కూడా చాలా ముఖ్యం. అందుకనే సెలవులను రద్దు చేశారు, కమాండర్లను ఆదేశించారు. బోర్డర్ దగ్గరకు వెళ్లాల్సిందిగా అక్కడ శాంతి భద్రతలు కావచ్చు, లేకపోతే లోపలికి చొరబడకుండా ఉండేందుకు వీలుగా అధికారులందరినీ కూడా సంఖ్య పెంచారు. అక్కడే పహారా కాస్తున్నారు బిఎస్ఎఫ్ జవాన్లు.
এখানে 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 পড়া।